తొలి వన్డేలో భారత్, శ్రీలంక మధ్య గట్టి పోటీ కనిపించింది. రసవత్తరంగా సాగిన ఈ మ్యాచ్ చివరికి టై అయింది. భారత్, శ్రీలంక మధ్య జరిగిన తొలి వన్డే చివరి వరకు తీవ్ర ఉత్కంఠను రేపింది. ఇరు జట్లు చివరి క్షణం వరకు గెలుపు కోసం పోటీ పడ్డాయి. అయితే శ్రీలంక సూపర్ బౌలింగ్తో చివరికి మ్యాచ్ టైగా ముగిసింది. శ్రీలంక అద్భుత బౌలింగ్ ముందు భారత బ్యాటర్లు వరుసగా పెవిలియన్ చేరారు. టీమిండియా పూర్తి ఓవర్లు కాకముందే ఆలౌటైంది. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ హాఫ్ సెంచరీతో భారత్కు మంచి శుభారంభం అందించాడు. అతను అవుటైన తర్వాత మ్యాచ్ పూర్తిగా మారిపోయింది. మ్యాచ్ టై కావడంపై భారత కెప్టెన్ రోహిత్ శర్మ మాట్లాడుతూ స్కోరు సాధించవచ్చు. కానీ అక్కడకు చేరుకోవాలంటే మీరు బాగా బ్యాటింగ్ చేయాలి అని రోహిత్ శర్మ ఆటగాళ్లకు సూచించాడు. గెలిచే మ్యాచ్ చేతులారా పోగొట్టుకున్నామని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఇంకోసారి ఇలా రిపీట్ కాకుండా చూసుకోవాలని ఆటగాళ్లకు సూచించాడు.